నిద్రగన్నేరు చెట్టు ప్రభావం. సాధారణంగా ఈ నిద్రగన్నేరు చెట్టు అనేది చాలా దరిద్ర సూచకం అండి. దాని నీడలో నివాసం చేసిన వాడికి ఎదుగుదల ఉండదు అనేది చెప్తూ ఉంటారు. మనకి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నిద్రగన్నేరు చెట్లే వేస్తూ ఉంటారు, తక్కువ ఖర్చుతో పోతుందని చెప్పేసి. తక్కువ ఖర్చు అని వాళ్ళు వేయడం మూలంగా పొందుతున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి వాళ్ళు గమనించరు. ఆ నిద్రగన్నేరు చెట్టు ప్రభావం ఇంట్లో ఎదుగుదల ఆగిపోతుంది. విద్యావంతులకి విద్యా విషయంగా వాళ్ళు పడుతున్న శ్రమకు తగిన మార్కులు రావు. వ్యాపారస్తులు చేస్తున్న శ్రమకు తగినటువంటి మాటలు, వ్యాపార ఫలితాలు అందవు. కొత్త కొత్త ప్రయత్నాలు చేయలేరు, కొత్త కొత్త ప్రయోగాలు చేయలేరు. ఇటువంటివన్నీ ప్రాక్టికల్గా కనబడుతూ ఉంటాయి. చాలామంది కష్టపడి వ్యాపారం చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ఇండస్ట్రీ అనుకున్న రీత్యా కట్టేస్తారు, చేతిలో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టి అక్కడ కట్టేస్తారు. కానీ దాని విధానం, నడిచే విధానం, మనం ఇంత పెట్టుబడి పెట్టాం, ఇంత జీతాలు ఇస్తున్నాం, ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కాబట్టి దీనికి ప్రపోర్షనేట్గా ఎంత ప్రొడక్షన్ తీయాలి, ఇంత లాభాలు రావాలంటే రాకుండా ఉన్నటువంటి ఫలితాలు కనబడుతూ ఉంటాయి. అందువల్లనే నివాసం ఉన్నటువంటి గృహాల మీద నిద్రగన్నేరు చెట్టు యొక్క నీడ పడకుండాను, వ్యాపారం చేసుకునే స్థలాల మీద నిద్రగన్నేరు చెట్టు నీడ పడకుండాను ఉంచుకోవడం మంచిది. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఆ చెట్లు బాగా విస్తారంగా పెరిగి పెద్ద పెద్ద మహావృక్షాలే వ్యాపిస్తూ ఉన్నాయి. మీరు నిర్ద్వంద్వంగా వాటిని తీయించేసి ఆ ప్లేస్లో వేరే మంచి వృక్షాలు ఏమైనా ప్లాన్ చేసుకోండి. ఆ నిద్రగన్నేరు వృక్షంతో చేసినటువంటి కొమ్మలు కట్టినప్పుడు ఆ కమ్మీలతో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా ఇండ్లలో పెట్టుకోవద్దు. ఆ చెట్టు చచ్చిపోయినప్పటికీ కూడా ఆ మాను, ఆ కొమ్మ, దానికి సంబంధించినటువంటి కలప మన ఇంట్లో ఉండడం కూడా మంచిది కాదు. అందువలన వాటిని జాగ్రత్తగా చూసుకుని ఇంట్లోకి రానియకుండా జాగ్రత్త పడడం మంచిది. నిద్రగన్నేరు చెట్టు ప్రభావం చేత చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. దయచేసి మీ వ్యాపార స్థలాల్లో, నివాస స్థలాల్లో ఉండకుండా చేసుకోమని చెప్పి సూచిస్తూ స్వస్తి.